క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త 6వ అధ్యాయము 33-34 వచనాలు. మార్కు సువార్త 6వ అధ్యాయము 33-34 వచనాలు. వారు వెలుచుండగా జనులు చూచి అనేకులు ఆయనను గుర్తెరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకన పరిగెత్తి వారికంటే ముందుగా వచ్చిరి. గనుక యేసు వచ్చి విస్తారమైన జనసమూహమును చూచి వారు కాపరలేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. నిన్నటి దినాన మనం చూసాం, శిష్యులు యేసు ప్రభు వారి ద్వారా పరిచర్య నిమిత్తమై పంపబడిన తర్వాత దాని విషయమై యేసునొద్దకు రిపోర్ట్ తీసుకొని వస్తారు. ఆ రిపోర్ట్ తీసుకొని వచ్చాక యేసు ప్రభువారు వారి అలసటను, వారి ఆహారం లేమితనాన్ని చూచి ఏకాంతముగా వారిని తీసుకొని వేరే స్థలంలోనికి, నిన్న మాట్లాడిన బెత్సైదా ప్రాంతానికి తీసుకొని వెళ్తారు. అయితే ఎక్కడ పోనిస్తారు? జనసమూహము యేసయ్యను గుర్తించింది. కాలినడకన పరిగెత్తుకుంటూ యేసయ్య ఆ స్థలానికి తన శిష్యులను తీసుకుని వెళ్ళే లోపే వీరు వెళ్ళిపోయి ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, ఆయన కొరకు కనిపెడుతూ ఉన్నారు. ఆయన కొరకు ఎదురు చూచేది ఆయన ఏదో చక్కటి బోధలు చేస్తే మైమర్చిపోవటానికి వారేమి లేరు. కేవలము వారి బలహీనతలో నుంచి విడుదల పొందటానికే, అంతే తప్ప వారు యేసయ్య చెప్పే బోధలు విని తమ జీవితాలను మార్చుకుందాము అని వారేమి రాలా. వారు రావటం వెనక ఉన్న ప్రధానమైన ఉద్దేశము యేసు ప్రభు వారి దగ్గర నుంచి స్వస్థతలు పొందుకోవాలని. ఆ రోజు ఉన్నట్టుగానే ఈరోజు క్రైస్తవ్యం కూడా అలాగే ఉంది. ఎక్కడ పెట్టినా మీటింగులకి పరిగెట్టుకుంటూ వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నారు అని అంటే కారణాలు ఒకటే, బలహీనతలు, విడుదల, స్వస్థతలు, వీటి మీదే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. కాబట్టి వారిని ఇక మనం ఏం అనలేం. యేసు కూడా వారు అంత విస్తారంగా జనసమూహం ఆయన కొరకు ఎదురు చూడటాన్ని చూసి ఆయన వారి పట్ల జాలి పడినట్టుగా మనం చూస్తాం. జాలి పడటము అన్న మాటను గ్రీకు పదంలో స్ప్లాన్సినోజోమియా అంటారు. స్ప్లాన్సినోజోమియా అంటే కడుపులో తిప్పేస్తున్నట్టుగా, మెలిపెట్టేసినట్టుగా అని అర్థం. యేసు ప్రభువారు వారిని చూడగానే కడుపులో ఏవగింపు కాదు, వారి పట్ల ఆ జాలి, ఆ ప్రేమ ఆయన్ని ఇంకా వారి మీద కనికర పడనివ్వకుండా వారిని ఆయన్ని ఉండలేకపోయాయి. కనికరపడ్డాడు, వారి పట్ల జాలిపడ్డాడు. వారు ఎలా ఉన్నారో కూడా అక్కడ ప్రస్తావన చేయబడింది. కాపరి లేని గొర్రెల వలె, అంటే వారు ఫ్రజైల్. ఫ్రజైల్ అంటే దేనికైనా ఏ దాడికైనా వారు త్వరగా గురవ్వటానికి ప్రమాదంలో ఉన్నారు. కాపరి లేకపోతే గొర్రెలు ఎంత ప్రమాదంలో ఉంటాయో వారు కూడా అంతే ప్రమాదంలో ఉన్నాయి. ఈ కాపరి లేని గొర్రెలు అన్న మాట పాత నిబంధన గ్రంథంలో చాలాసార్లు వాడతారు. సంఖ్యాకాండం 27:17లో, రాజుల గ్రంథం మొదటి గ్రంథము 22:17లో, దినవృత్తాంతములు రెండవ గ్రంథము 18:16లో, యెహెజ్కేలు 34:5లో ఈ పదాన్ని వారు వాడతారు. యేసు ప్రభువారు దాన్ని దృష్టిలో పెట్టుకొని యోహాను సువార్త 10లో అంటారు, నేను గొర్రెల మంచి కాపరిని అని అంటారు. అలాగే వీళ్ళు కూడా కాపరి లేని గొర్రెల వలె ఉన్నారన్న విషయాన్ని చూచి వారి పట్ల కనికరపడి వారికి అనేక సంగతులు స్వస్థపరుస్తూనే ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఆయన వచ్చిన ఉద్దేశాన్ని కూడా నెరవేరుస్తూ ఉన్నారు. ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటంటే వారికి అనేక సంగతుల గురించి చెప్పటం, దేవుని రాజ్యం గురించి ప్రత్యేకించి చెప్పటం. లూకా సువార్త 9:11లో దేవుని రాజ్యం గురించిన విషయాలు చెప్తున్నట్టుగా లూకా భక్తుడు రాస్తాడంటే రక్షణ గురించి ఆయన ఎక్కువగా మాట్లాడతారు కాబట్టి రక్షణ గురించి ఆయన ప్రస్తావన చేసినట్టుగా మనం చూస్తాం. మత్తయి సువార్తలు అయితే ఆ రోగుల్ని స్వస్థపరిచినట్టుగా కూడా 14వ అధ్యాయంలో 14వ వచనంలో మనం చూస్తాం. సో యేసు ప్రభు వారు వారి ఉద్దేశాలు ఎట్లాగున్నా కానీ వారి పట్ల ఆయనకి కనికరము, జాలి కలుగుతుంది. స్వస్థత మాత్రమే చేయట్లేదు, ఆయన బోధ కూడా చేస్తున్నారు.
అది ప్రధానమైన ఉద్దేశం. ఆయన రావటానికి గల ప్రధానమైన ఉద్దేశం కూడా అదే. సో ఆయన పనిలో పని స్వస్థత చేస్తున్నారు, కానీ బోధ ఇంపార్టెంట్. ఇవాళ క్రైస్తవ సంఘాల్లో అద్భుతాలు లేవని నేను అనటం లేదు, అద్భుతాలు ఉన్నాయి. అద్భుతాలు కేంద్రీకృతమై కాదు సంఘ పరిచర్య నడవాల్సింది, బోధ కేంద్రీకృతమై నడవాలి. వాక్యాన్ని ఆధారం చేసుకొని నడవగలిగిన సంఘాలుగా ఉన్నప్పుడు దేవుడు సంఘాలను ఆశీర్వదిస్తాడని మనం చేసుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం నాకు మాకు మా అందరికీ దయచేయగలరని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.